పేరు రాజా, నాగుల గోత్రం. ఆయన పేరు అర్చన చేయండి.
అలాగేనమ్మా. ఓం కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, నారాయణ
అమ్మా విద్య,
నమస్కారం మాస్టారు.
స్వాహ.
రోజూ నువ్వు చేసే పూజలు ఫలించైనా మన రాజా త్వరగా జైలు నుంచి విడుదల కావాలి. బాబు బాగున్నాడమ్మా?
బాగున్నాడు మాస్టారు.
మాస్టారు, ఊరి నుంచి ఏదైనా రావడం?
అవును. ఏ
ఆ రంగారావు మనుషులు మీ ఇంటి దగ్గర పెద్ద గొడవ చేస్తున్నారండి. రేయ్, ఊరందరూ సంతకాలు చేయగా లేనిది నీ ఒక్కడికేంట్రా పెద్ద బెట్టు? సంతకం చెయ్యి.
నేనొక్కడనైనా మీ దౌర్జన్యాన్ని ఎదిరించదలుచుకున్నాను. మీరేం చేసినా సరే నేను సంతకం చెయ్యను, చెయ్యను.
చెయ్యవా? ఎలా చేయవో చూస్తాను. ముందు వీడి సంగతి చూడండి.
ఆగండి, వాడిని ఏం చేయకండి, నేను సంతకం పెడతాను.
ఈ రాజాసింహం గుహలోంచి బయటకు వచ్చాడని వెళ్ళి మీ రంగారావుతో చెప్పండి. అవును, విద్యాబాబు ఎక్కడ?
క్షేమంగా విద్య ఇంట్లోనే ఉంటున్నాడు. నువ్వు జైలుకి వెళ్ళాక ఆ రంగారావు నీడ పడకుండా బాబుని తనతోనే తీసుకెళ్ళింది.
విద్య నీకోసమే ఎదురు చూస్తుంది బాబు. ఏమండి, రాజా వచ్చిన విషయం అమ్మాయితో చెప్పరండి.
రాజా, నేను మా ఎస్ఐ గారు తీసుకురమ్మన్నారు.
ఎస్ఐ గారు నన్ను తీసుకురమ్మన్నారా? పద.
ఏంటి ఏంటి పెద్ద రౌడీ పోజు? మూడు కూలీలు చేసినంత మాత్రాన అందరూ నీకు గడగడలాడతారనుకున్నావా? ఏంటి అలా చూస్తావు?
పరిస్థితులు నన్ను రాక్షసుణ్ణి చేసి జైలుకు పంపాయి. బయటికొచ్చాకైనా మనిషిలా బ్రతకాలనుకుంటున్నాను.
మళ్ళీ నన్ను మృగాన్ని చెయ్యకండి.
నిజంగా నువ్వు మారిన వాడివే అయితే వచ్చిన వెంటనే రౌడీలా ఎందుకు ప్రవర్తించావు? ఊరంతా పెద్ద మనిషి అంటున్న రంగారావు మనుషుల్ని కొట్టడం తప్పు కాదా?
ఛీ, వాడు పెద్ద మనిషి కాదు, నరరూప రాక్షసుడు.
అందరూ అతని దేవుడు అంటుంటే నువ్వు ఒక్కడివే అలా మాట్లాడతావేంటి?
అది ఈ ఊరి ప్రజల నిస్సహాయత సార్. కన్న తల్లి కూడా కొడుకును కొడుకువి కాదంటుంది, బిడ్డ తల్లిని తల్లివి కాదంటాడు, భర్త భార్యను భార్యవి కావంటాడు, కాకిని హంసంటారు. అవి వాళ్ళ మనసుల్లోంచి వచ్చిన మాటలు కావు, అవి ఆ రంగారావు వాళ్లలో లేపిన భయం పలికిస్తున్న మాటలు.
అంతలా ఈ ఊరిని తొక్కించాడా రంగారావు?
తొక్కించడమే కాదు, వాడికి ఎదురు తిరిగిన వాడిని సమాధి చేసేస్తాడు. ఈ రోజు మీ ముందు రౌడీగా కూనీకోరుగా నిలబడ్డ నేను ఒకనాడు నా చెల్లెల కోసమే ఆశలు పెంచుకుని బ్రతికిన అన్నను సార్. నా ప్రాణాలు నాలో ఉండేవి కావు, నా చెల్లెలి ప్రాణమే నా ప్రాణంగా బ్రతికిన వాణ్ణి. నా చెల్లెలు గొప్పగా బ్రతకాలని, గొప్ప చదువులు చదవాలని, ఎంతో పేరు తెచ్చుకోవాలని ఆశతో చదివించాను.
ఎక్కడి నుంచే ఉత్తరం? ఇంకెక్కడి నుంచి? వాళ్ళ అన్నయ్య దగ్గర నుంచే. ఎప్పుడు రాసినా నీ ఆరోగ్యం జాగ్రత్త, డబ్బు పంపించాలా, నీ ఆరోగ్యం జాగ్రత్త, బాగా చదువుతున్నావా, నీ ఆరోగ్యం జాగ్రత్త, పరీక్షలు ఎప్పుడు, నీ ఆరోగ్యం జాగ్రత్త, ఇట్లు మీ అన్నయ్య అని రాస్తాడే తప్ప జవాబు రాద్దామంటే ఫ్రమ్ అడ్రసే రాయడే. దేశం కాని దేశంలో ఎక్కడుంటున్నాడో, ఏం చేస్తున్నాడో.
నమస్తే.
నమస్తే తర్వాత గానీ నిన్ను సూపరింటెండెంట్ గారు రమ్మన్నారా?
ఏ ఎందుకు? ఓహో, నన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకి ట్రాన్స్లేషన్ చేస్తున్నారా?
ట్రాన్స్లేషన్ కాదు, ట్రాన్స్ఫర్ కాదు, నీకు విడుదల.
విడుదల అప్పుడే? వారిని ఆవరించేలోగా ఆరు నెలలు అయిపోయాయంటే. అబ్బా, అయినా ఇదే బాగోలేదు బాబాయ్. బయట ఉంటే లోపల తెస్తారు, లోపలుంటే బయటికి గెంటుతారు. మరీ అరెస్ట్ లేకుండా చేస్తున్నానండి.
అరెస్ట్ కాదయ్యా, రెస్ట్. అబ్బబ్బబ్బబ్బా, నీ ఇంగ్లీష్ లో మమ్మల్ని చంపేస్తున్నావయ్యా బాబు. పద.
పద బాబాయ్. Sir good night.
Good night అండి. పొద్దున్నే.
ఈ నైట్కి నేను ఉండను కదండి, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నాను.
ఆహా, ఈ రోజు నేను విడుదల చేస్తున్నా.
పర్వాలేదు సార్, దిగులు పడకండి, తొందరలోనే తిరిగి వచ్చేస్తానుగా.
తిరిగి వస్తావా? ఇకనైనా ఏదైనా మంచి పని చేసుకుని బతుకు.
పనా? శుభాన్ని బయటికి వెళ్తుంటే అవసరం మాట్లాడతారండి సార్. అందరూ చేసేది కత్తిరి పని. నేను సంసేరుగా దర్జా పర్సులు కొట్టినప్పుడు మీ వాళ్ళకి దొరకనండి, కానీ ప్రతిసారి సెంటిమెంట్ దగ్గర దొరికిపోతున్నానండి.
సెంటిమెంటా? నీకు సెంటిమెంట్ ఏమిటి?
ఇదిగో అక్కడే పొరపాటు పడుతున్నానండి. దొంగతనం నా వృత్తే, దాన్ని కాదను, కానీ మనసు మాత్రం ఎన్న సార్, ఎన్న. నేను ఎప్పుడైనా పర్సు కొట్టినప్పుడు ఆ పర్సులో అత్తవారు అల్లరి చేస్తున్నారని కట్నం డబ్బు పంపమని కన్న కూతురు కంట తడిపెట్టి రాసిన ఉత్తరం కనపడద్దా? తాకట్టెట్టిన మార్వాడి రసీదు కనపడద్దా? ఆడి పేదరికం నా గుండెను కోసేస్తుంది. వెంటనే నాకు నా చెల్లెలు గుర్తుకొత్తదంటే.
ఆడి అడ్రస్ ఎత్తుకుంటూ వెళ్ళి ఆడి పర్సు తీసుకెళ్ళి ఆడికి ఇచ్చేస్తానండి. చటుక్కుని పర్సు తీసుకుంటాడండి, లటుక్కుని నన్ను బొక్కలెట్టి ఇచ్చేస్తాడండి. అట్టా సెంటిమెంటల్ గా దెబ్బతింటున్నానండి. అది సరే, మనమేదో తప్పులు చేస్తున్నాం, జైలుకి వస్తున్నాం, మళ్ళీ మధ్య మధ్యలో బయటికి వెళ్తున్నాం, మళ్ళీ వస్తున్నాం, వెళ్తున్నాం. కానీ మీరేం తప్పు చేశారండి? ఇరవై నాలుగు గంటలు ఈ జైల్లోనే పడి ఉంటారు పాపం.
ఏయ్, వేళాకుళంగా ఉందా? ఇవిగా నీ బాటలో.
Thanks అండి.
నా పర్సు లాగుందే.
మరి నాదేటండి, ఈ మధ్య చేతికి పని పాట లేదు కదండి. పని చేస్తుందా రిపేర్ వచ్చిందా చూద్దామని మీ పర్స్ మీద చిన్న ట్రయల్ పార్టీ చేశానండి. పర్లేదండి, పదునుగానే ఉంది. వెళ్ళొస్తానండి. మళ్ళీ మీ దర్శనాన్ని ఆశించే మీ అభిమాన ఖైదీ పిపి రాజా, అంటే పిక్ పాకెట్ రాజా. టొంటటాయ్ టొంటటాయ్ టొంటటాయ్. అటెన్షన్!
నువ్వటయ్యా బాబు సూపర్ అంటే అనుకున్నాను.
నేను సూపరింటెండెంట్ లేవయ్యా. మా గ్యాంగ్
స్వాగతం రాజా, సుస్వాగతం.
మా గ్యాంగ్ వచ్చేసింది. ఆ ఏంట్రా బాగున్నారా?
బానే ఉన్నాను. మా అందరిలో ఒక్కడిగా ఉంటూ పెద్ద పెద్ద పర్సులు కొట్టి చిన్న చిన్న శిక్షలతో ఇప్పటికి ఇరవై ఐదు సార్లు జైలుకి వెళ్ళి వచ్చిన రజితోత్సవ సందర్భంగా నీకు మేము చేస్తున్న చిన్న సన్మానం.
నేను జైలుకెళ్ళి తిరిగి వచ్చేలోగా మీరు కొట్టేసిన మొత్తం పర్సులు ఇవేనా? అంటే శుభ్రంగా తిని తొంగుంటున్నారన్నమాట. సర్లే, ఏం చేస్తాం, సర్దుకుంటాం.
నువ్వు లేందే ఈ ఊరు రాజులేని కోటలా చాలా డ్రైగా ఉంది పాపం.
మరేం పర్వాలేదురా, ఈ రాజాగారు వచ్చేసారుగా, ఇక కోటకేం లోటురా బేటా, ఇక రాజ్యమంతా పండగే.
రాజా, నీ చెల్లెలు లక్ష్మి ఊరి నుంచి వస్తున్నానని టెలిగ్రామ్ వచ్చింది.
అన్నయ్య.
బాగున్నావమ్మా?
ఏమిటన్నయ్యా, నేను ఇంకా చిన్నపిల్లని అనుకుంటున్నావా? గొడుగేమిటి?
నే బతుకుండగా నా సెల్లి మీద ఎండబడ్డానికి ఇల్లేదు.
Good morning.
బాగున్నావా?
బ్యాగ్ తీసుకో. రామ్మా రా, మన బ్యాట్ అంతా అదిరిపోవాలా. ఏమమ్మా, హాఫ్ బాటిల్ పరీక్షలు బాగానే రాసావు కదా?
హాఫ్ బాటిల్ కాదు, హాఫ్ ఇయర్లీ.
నా సెల్లరికి ఇంగ్లీష్ తెలుసులేవో, ఏదైనా ఉంటే అది చెప్పుద్ది, నువ్వు నోర్మి.
హాఫ్ ఇయర్లీ పరీక్షలు బాగానే రాశాను అన్నయ్య.
రాసే ముందు దేవుడికి దండం పెట్టుకుని రాసావు కదమ్మా? మరి
నీకు దండం పెట్టుకుని రాశాను.
మనకు దండం పెట్టి రాస్తే మార్కులు బాగానే వస్తాయంటావా?
ఎందుకు రావు, ఇన్నేళ్ళు అలాగేగా వచ్చాయి. నాకు నువ్వే కదన్నయ్యా దేవుడివి.
అమ్మా, నీ ఇంగ్లీష్ తో మొత్తం అందరిని అదర కొట్టేయాలా? రా రా రా, అటులేండి అటులేండి,
అమ్మా లక్ష్మి బాగున్నావా?
చంపేస్తాను. రామ్మా రా రా రా. మా చెల్లెమ్మా రా.
బాగున్నావమ్మా లక్ష్మి? బాగున్నానండి.
బాగున్నావా?
బాగున్నాను మాస్టర్.
అమ్మా, మాస్టర్ని నీ ఇంగ్లీష్ తో సంపేయి అంతే, అద్దిరిపోవాలా. మాస్టరు, నా సెల్లమ్మ సెలవులంటూ వచ్చింది, రేపు మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోవాలా, టైం లేదు. చంపే త్వరగా. English English.
Hello, thank you so much for informing brother about my arrival. It's too difficult to catch hold of him with his too many engagements, you know.
ఇంతేనా? ఇంకొంచెం వదలమ్మా.
అయ్యో
You must be proud to have a brother like this, Lakshmi.
చూసావా, మాస్టర్ దెబ్బతిన్నారు. నీ పేరు ఇంగ్లీష్లో చెప్పడం తెలియలేదు.
అయ్యో, ఏమనుకోకండి మాస్టారు.
It's all right అమ్మా.
అమ్మా, పోస్ట్ మాస్టర్ వస్తున్నాడు, ఆయన ఉతికేయాలి రా. ఆ మాస్టారు ఆగండి, మా లక్ష్మి పెద్ద కాలేజీలో పెద్ద ఇంగ్లీష్ చదువుతుంది. ఉతికే ఇంగ్లీష్ ఇంగ్లీష్.
బా ఏంటన్నయ్యా?
నేను ఇంత కష్టపడి చదివిస్తా ఎందుకు, ఈ ఒక్కసారి ఉతికేయమ్మా.
What's how is everything going on here? My brother must be bothering you for letters from me.
అదండి ఇప్పుడు ఏమంటారు?
మీ అన్నాచెల్లెల అభిమానం చూస్తుంటే వచ్చిన ఇంగ్లీష్ మర్చిపోయానమ్మా. బాగున్నావా?
అది కది చచ్చింది గొర్రె. మన పోస్ట్ మాస్టర్కి ముద్రలు కొట్టడం తప్ప ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. పర్వాలేదు పదమ్మా.
బాబా, నీ చెల్లెలు లచ్చిమా బాగుందే.
నువ్వు చూడమాకమ్మా, చంపేస్తాను జాగ్రత్త, దిష్టి కళ్ళు నువ్వును. దామ్మారా, ఆ ముసలిదాన్ని దాటిదాకా ఇలాగే పద. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పాడు దిష్టి, పాపిష్టి దిష్టి, ఆ ముసలి కళ్ళ దిష్టి, ఏ దిష్టి నా చెల్లెలికి తగలకూడదు. ఒకసారి ఉయ్యమ్మా.
అన్నయ్య.